శాసనసభ్యులు రాజు గారు, అదేవిధంగా మరొక సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు బండారు సత్యనారాయణమూర్తి గారికి, అదేవిధంగా మన జిల్లా అధ్యక్షులు తాతయ్య గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్సీ చిరంజీవి గారు, ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మరి మండల, నియోజకవర్గ, గ్రామ, బూత్ స్థాయి నాయకులు పెద్ద ఎత్తున ఈరోజు ఈ చోడవరం నియోజకవర్గ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ యొక్క నియోజకవర్గంలో ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడప దగ్గరికి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా, ఏ వాడకి వెళ్ళినా మహిళలు ఎదురు హారతలిచ్చి పూలదండలు కురిపించి స్వాగతం పలుకుతూ సంవత్సరం జరిగినటువంటి పాలన ఎంతో సంతృప్తిగా ఉందని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నటువంటి పరిస్థితి మనకు కళ్ళెదుట మనకు కనిపిస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా మనం అందించేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ఎట్లా చేరుతున్నాయో తెలియజెప్పడం, అదేవిధంగా ఇంకా ఇంటిలో ఇంకా అందనటువంటి వాళ్ళు కానీ, ఇంకా ఏదైనా సమస్యలు కానీ కష్టాలు కానీ ఉంటే అవి కూడా తెలుసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటిని కూడా పరిష్కరింప చేయాలనేటువంటి ఆలోచనతో ఒక మంచి ప్రభుత్వంగా, ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వంగా తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమాన్ని తీసుకుంటాం. మరి నిజంగా చాలా సంతోషం, ఆనందం కూడా వ్యక్తం చేస్తున్నారని చెప్పి మీ ద్వారా కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, మరి అందులో పర్టికులర్గా ఈవేళ మనం చూస్తూ ఉన్నాం, మరి ఏ ఇంటికి వెళ్ళి అడిగినా పింఛను ఏ రకంగా అందుతుందా అంటే మా గడప దగ్గరికి పట్టుకొచ్చేస్తూ ఉన్నారు. ఎంత పింఛను ఇస్తూ ఉన్నారు అని అంటే వృద్ధులు, వితంతులు అయితే 4000 ఇస్తున్నారని చెప్తూ ఉన్నారు, దివ్యాంగులు అయితే 6000 ఇస్తున్నామని చెప్తూ ఉన్నారు, బెడ్ రిడెన్ ఉన్న వాళ్ళు ఎంత ఇస్తున్నారని చెప్తుంటే 10,000, 15 అని చెప్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వంలో ఏమి ఇచ్చారమ్మా మీకు? వేలు అందుతూ ఉన్నాయి. అది కూడా ఏప్రిల్ నెల నుంచి లెక్కేసి మొదటి సంవత్సరం మొదటి నెల మొదటి తేదీన 7 కంప్లీట్ చేసి ఎంతకాలం అయిందంటే 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు అయింది. మరి ఉద్యోగం ఏదేనంటే అసలు 5 సంవత్సరాలు డిఎస్సి వేస్తే కదండి అయినా మాకు ఉద్యోగం వచ్చేది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో, మొదటి సంవత్సరం ఏదైతే డిఎస్సి పెడతాన్నారో ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈవేళ 16,500 పోస్టులకి మేము పరీక్షలు రాసాం, రేపే మాకు టీచర్లుగా మేము చేరబోతున్నాం అని చెప్పి ఆ డిఎస్సి వాళ్ళు చెప్తూ ఉన్నారు. 5 సంవత్సరాలు ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయాలా, ఈయన మొదటి సంవత్సరమే 16,500 టీచర్ పోస్టులు ఇచ్చాడు, మా పాలిట దేవుడు చంద్రబాబు నాయుడు అని ఆ డిఎస్సి విద్యార్థులు ఆడపిల్లలు ఈరోజు చెప్తున్నటువంటి పరిస్థితి. మహిళలు చెప్తూ ఉన్నారు, గతంలో గ్యాస్ సిలిండర్ కొనాలి అని అంటే భర్త చేత చెప్పాలంటే భయపడేవాళ్ళం, ఎందుకంటే 1200 రూపాయలు పెట్టాలంటే ఇసుక్కునేవాడు. కానీ దాంతో కట్టెలపై కూడా మరి పెట్టుకునేటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయాము. మరి మళ్ళీ ఈరోజు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇవాళ మాకు ఉచితంగా అందుతూ ఉన్నాయి. ఇవాళ కట్టెల పొయ్యి బాధ మాకు తప్పుతూ ఉందని చెప్పి ఇవాళ మహిళలు చెబుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే చూసాం, ఒక ఇంట్లో ఆనందంగా సంతోషంగా ఇద్దరు తోడుకోడళ్ళు వచ్చారు. మా ఇంట్లో తోడుకోడళ్ళు మేము ఇద్దరం అన్యోన్యంగా ఉంటాం. మాకు ఇద్దరికి 5 బిడ్డలు అంటే ఒక పెద్ద తోడుకోడలికి 3 బిడ్డలు 39,000 రూపాయలు వచ్చింది. ఇద్దరు చిన్న తోడుకోడలికి ఇద్దరు బిడ్డలు, ఆవిడకి 26,000 రూపాయలు వచ్చింది. మా ఇంట్లో 65,000 రూపాయలు వచ్చింది. గతంలో అయితే ఒక్కొక్క బిడ్డకి ఇచ్చాడు. ఆ రోజు ఎన్నికల్లో మేము కూడా రాష్ట్రం మోసపోయినట్టుగా మేము కూడా ఈ చోడవరం నియోజకవర్గంలో 19లో మేము కూడా మోసపోయి ఓటు ఆ పార్టీకి వేసాం. ఏదో అమ్మఒడి అని చెప్పాడు, అందరికీ ఇచ్చేస్తామని చెప్పాడు. భారతీరెడ్డి గారు అయితే ఇంటింటికి వెళ్ళి వాడవాడకెళ్ళి ఒక బిడ్డను బడికి పంపితే 15,000, ఇద్దరు బిడ్డలు బడికి పంపితే 30,000 రూపాయలు అని చెప్పింది. అవన్నీ నమ్మి ఓట్లు వేసాం. ఓట్లు వేసిన తర్వాత చూస్తే మరి అందరి బిడ్డలకు కాదు ఒక బిడ్డకే మేనమామ అని చెప్పి మమ్మల్ని దగా చేశాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు మాకు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి మాకు తల్లికి వందనం అందుతుందని చెప్పి ఈవేళ ఆ తల్లులు ఆనందంగా సంతోషంగా మరి వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే ఒక భవన కార్మికుడు చెప్తూ ఉన్నాడు, మేము పట్టణానికి పోతే లేదా మా ఇంట్లో వాళ్ళు ఏదైనా హాస్పిటల్ నిమిత్తం పోతే లేదా ఒక ఆటో కార్మికుడిగా కానీ పట్టణానికి పోతే 5 రూపాయలకి అన్నం తింటూ ఉన్నాం. ఉదయం అల్పాహారం 5 రూపాయలు, మధ్యాహ్నం భోజనం 5 రూపాయలు, సాయంత్రం భోజనం 5 రూపాయలు. 15 రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కూడా కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్లు ఆయన మొదటి సంవత్సరం రద్దు చేశాడు. ఈయన మొదటి సంవత్సరంలోనే మళ్ళీ అన్నా క్యాంటీన్లు పెట్టి మా కడుపు నింపుతూ ఉన్నాడు. 5 రూపాయలకి ఏమొస్తుందన్నా కనీసం డిస్పోజల్ ప్లేట్ కూడా రాదు 5 రూపాయలకి. అటువంటి 5 రూపాయలకి మాకు ఈవేళ రుచికరమైనటువంటి భోజనం వేడివేడిగా అందజేస్తూ ఉంది ప్రభుత్వం అని ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కాలంలోనే జరుగుతున్నటువంటి సంక్షేమం.
మరి ఈ నెలలోనూ మరుసటి నెలలోనూ ఏదైతే కేంద్రం ఏదైతే రైతులకి సాయం అందిస్తాదో దానితో కలిపి మరి సంవత్సరానికి 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ మరి రైతులు కూడా పెట్టుబడి సాయం అందించబోతూ ఉన్నాం. రేపు ఆగస్టు 15వ తేదీ నుంచి మరి మహిళా సోదరిమణులందరికీ కూడా ఉచితంగా జిల్లా పరిధిలో ఆర్టీసీ ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించబోతూ ఉన్నాం. ఆర్థిక పరిస్థితి సహకరించినటువంటి స్థితిలో వెంటిలేటర్ మీద ఆర్థిక పరిస్థితిని అప్పచెప్పారు మాకు. అటువంటి వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలన దక్షతతోటి ఇప్పుడు పూర్తిగా చికిత్స చేస్తామని చెప్పలేము, కానీ ఐసీలోకి తీసుకురాగలిగారు. మళ్ళీ ఇక్కడి నుంచి రూమ్కు మార్చాలి, రూమ్ నుంచి ఇంటికి మార్చాలి ఒక పేషెంట్. ఆ మాదిరిగా ఆర్థిక పరిస్థితులు కూడా ఇలా చక్కగా దిద్దుకుంటూ పోవాలి. ఇటువంటి స్థితిలో కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు సంవత్సర కాలంలో ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అందజేస్తూ ఉంది. మరొక సంక్షేమం అందజేస్తూ ఉందా? మరొక పక్క అభివృద్ధిని చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 సంవత్సరాలు అమరావతి కాదు 3 ముక్కలు అన్నాడు. 3 ముక్కల్లో ఏ ముక్క అయినా ఇటు ముక్క పెట్టాడా? ఏ ఇటు ముక్క లేదు, అమరావతి లేదు. మళ్ళీ వేళ రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని పరిగెట్టి పనులు జరుగుతూ ఉన్నాయి. మరొక పక్క మీరు చూస్తూ ఉన్నారు, పోలవరాన్ని ముంచేశాడు. పోలవరంకి ఎప్పటికీ పూర్తి కాదన్నాడు. పోలవరాన్ని తెలుగు ప్రజలు చూడలేదని చెప్పాడు. పోలవరం ఎవరికీ అర్థం కాదు, మాకే అర్థం కాలేదని ఆ రోజు ముఖ్యమంత్రి ఇరిగేషన్ శాఖ మంత్రులు చెప్పారు. మరి వేళ 2027 డిసెంబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేసే లక్ష్యంతో ఈ రోజు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. పరిశ్రమలన్నీ పారిపోయాయి గత 5 సంవత్సరాల పాలనలో. మీరు చూసారు, మన విశాఖలో లూలు గాని, అమర్ రాజా గాని, కియా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి వాస్తవం. ఎందుకంటే ఈవేళ ఈ మాదిరి పింఛన్లు దేశంలో ఎక్కడా లేవు. మీరు ఏ రాష్ట్రమైనా పోండి, ఒక్క తెలంగాణ ఒక్కటే 2000. దాని తర్వాత మీరు ఏ రాష్ట్రం పోయినా 1500, 750, 500 రూపాయలు పింఛను ఇవాళ దేశంలో వృద్ధులకి, వితంతువులకి, దివ్యాంగులకి. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇంత పెద్ద ఎత్తున 4,000, 6,000, 10,000, 15,000 సంవత్సరానికి లెక్కేస్తే 36,000 కోట్ల రూపాయలు ఒక్క పింఛన్ల మీద ఖర్చు పెడుతూ ఉన్నాం. అంటే 5 సంవత్సరాలకి 1,80,000 కోట్ల రూపాయలు ఒక్క పింఛన్ల మీద ఖర్చు పెడుతున్నామంటే ఒక రకంగా చెప్పాలంటే 3 పోలవరం ప్రాజెక్టులు కట్టచ్చు ఈ పింఛన్ల సొమ్ముతో. అంటే మానవత్వంతో ఆ పేదల్ని, ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని ఆదుకోవాలనేటువంటి ప్రభుత్వంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తా ఉన్నారంటే మరి గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఆడబిడ్డలు అనేవాడు కానీ మరి వాళ్ళకి
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.